రైతు భూమికి రాజముద్ర. రైతులకు భూమిపై ఉన్న చట్టపరమైన హక్కులను పాస్ పుస్తకాల రూపంలో అందించడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. గత ప్రభుత్వ పాలనలో పాస్ పుస్తకాలు, హద్దులు రాళ్లపై అప్పటి ముఖ్యమంత్రి జగన్ చిత్రాలు ముద్రించారు. తమ భూహక్కు పత్రాలు ఆయన బొమ్మలేంటని అన్నదాతలు ఆందోళన చెందారు. అప్పటి తప్పిదాలను సరిదిద్దుతూ ప్రభుత్వం రాజముద్ర, హక్కుదారుల చిత్రాలు, పూర్తి వివరాలతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలను అందుబాటులోకి తెచ్చారు. రీసర్వే జరిగిన గ్రామాల్లో తొలి విడత అందజేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. భూ యజమానుల పాస్పోర్టు చిత్రాలు, పూర్తి వివరాలు, హద్దులతో సహా వివరాలు నమోదు చేశామని, పుస్తకం ముఖ చిత్రంపై రాజముద్ర మాత్రమే ఉందని పేర్కొన్నారు. ప్రభుత్వం పంపిణీ ప్రక్రియ ప్రారంభించిన అనంతరం గ్రామాల వారీగా అందజేస్తామని వివరించారు. జిల్లాలో తొలుత 2,37,447 మందికి పంపిణీ చేయనున్నారు. 652 రెవెన్యూ గ్రామాల్లో రైతులకు అందనున్నాయి. ఇచ్చాపురం మండలానికి సంబంధించి 6,813 పుస్తకాలు సిద్ధం చేశామని తహసీల్దార్ బలివాడ శ్రీనివాసబాబు తెలిపారు. ఈ విధంగా రాష్ట్రంలో సర్వే పూర్తి చేసిన మండలాల్లో తప్పనిసరిగా ఈ పుస్తకాలను అందించనున్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మరువవద్దు. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబం.